రెండు వేల ఇరవై ఐదులో భారత క్రీడారంగం అద్భుతమైన విజయాన్ని అందుకుంది ప్రపంచ వేదికలపై త్రివర్ణ పతాకం రెపరెపలాడింది కొందరు భారత క్రీడాకారులు అసాధారణ ప్రతిభతో చరిత్రను తిరగరాశారు వ్యక్తిగత ప్రదర్శనలో రికార్డుల్ని బద్దలు కొడుతూ సరికొత్త శిఖరాల్ని అధిరోహించారు అలాంటి టాప్ స్పోర్ట్స్ ప్రత్యేక కథనం భారత పేస్ గుర్రం జస్ప్రీత్ బుమ్రా ఈ ఏడాది ఐసీసీ మెన్స్ టెస్ట్ క్రికెటర్ ఆఫ్ ది ఇయర్ గా నిలిచాడు క్లిష్ట పరిస్థితుల్లోనూ వికెట్లు తీయడంలో తనకు సాటి లేదని బుమ్రా మరోసారి నిరూపించుకున్నాడు కేవలం గణాంకాలతోనే కాకుండా మ్యాచ్ ఫలితాన్ని మార్చగల తన బౌలింగ్ పదునుతో ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నాడు క్రికెట్ మూడు ఫార్మెట్లలో వంద వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా బుమ్రా నిలిచాడు దాదాపు ఏడాది పొడవునా బుమ్రా ఐసీసీ టెస్ట్ బౌలింగ్ ర్యాంకింగ్స్లో నంబర్ స్థానంలో కొనసాగాడు భారత జావలిన్ స్టార్ గోల్డెన్ బాయ్ నీరజ్ చోప్రా ఎన్నాళ్లలో ఎదురు చూస్తున్న తొంభై మీటర్ల మార్కును ఈ ఏడాది అధిగమించాడు దోహా డైమండ్ లీగ్ లో తొంభై పాయింట్ రెండు మూడు మీటర్ల దూరం విసిరి తన కెరీర్లో అత్యుత్తమ ప్రదర్శన నమోదు చేశాడు ఈ రికార్డుతో ఆధునిక యుగంలో గొప్ప జావలిన్ థ్రోయర్లలో ఒకటిగా నీరజ్ నిలిచాడు పారా అథ్లెటిక్స్ లో సుమిత్ అంతిల్ సంచలనం సృష్టించాడు వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ లో వరుసగా మూడవసారి స్వర్ణం సాధించి హ్యాట్రిక్ నమోదు చేశాడు జావెలిన్ త్రోలో తన ఐదవ ప్రయత్నంలో డెబ్బై ఒకటి పాయింట్ మూడు ఏడు మీటర్ల దూరం విసిరి సరికొత్త ఛాంపియన్షిప్ రికార్డును నెలకొల్పారు పద్దెనిమిదేళ్ల శీతల్దేవి ఈ ఏడాది భారత క్రీడా చరిత్రలోని అత్యంత స్పూర్తిదాయకంగా నిలిచింది చేతులు లేకపోయినా కాళ్లతో బాణాలు సంధిస్తూ పారా ఆర్చరీ కాంపౌండ్ విభాగంలో ప్రపంచ గా నిలిచింది అంతేకాకుండా వైకల్యం లేని సాధారణ ఆర్చర్లతో కలిసి ఆసియా కప్ లో పోటీ పడేందుకు అర్హత సాధించింది త్వరలో జెడ్డా వేదికగా జరిగే ఆసియా కప్ స్టేజ్ త్రీలో పోటీపడే భారత జట్టులో ఆమె చోటు సంపాదించింది సాధారణ ఆర్చర్లతో కూడిన భారత జట్టులో ఇలా పారా ప్లేయర్ చోటు సంపాదించడం ఇదే తొలిసారి చదరంగం ప్రపంచంలో భారత్ తన ఆధిపత్యాన్ని చాటుకుంది పంతొమ్మిదేళ్ల దివ్య దేశ్ముఖ్ వెటరన్ ప్లేయర్ కోనేరు హంపీని ఓడించి ఎఫ్ఐడిఏ విమెన్స్ వరల్డ్ కప్ టైటిల్ ను కైవసం చేసుకుంది ఈ ఘనత సాధించిన తొలి భారతీయురాలిగా దివ్య నిలిచింది అలాగే గ్రాండ్ మాస్టర్ హోదాను కూడా దక్కించుకుని భారత చెస్ కీర్తిని దశ దిశలా చాటింది